ఇదిగోండి మన పక్షులకైతే 4 పళ్ళు అండి. నిజంగా చెప్తే నమ్మరు, వీటికన్నా పెద్ద పళ్ళు అన్నమాట. సరే నెట్ట కప్పుదాం అనుకున్నాను, కానీ ఎందుకో ఇంకా కప్పుదాంలే తర్వాత చూద్దాంలే మళ్ళా వద్దాంలే అనుకున్నాను. మొత్తం తినేసినాయండి. అవి ఆకాశంలో కాసినట్టు పందిరంతా వేస్తే గోడ మీద పాకిందండి అది. అక్కడికి మా వారు కిందకి లాగారు, కానీ కొంతవరకే లాగారు. క్యారెట్ అయితే చూస్తున్నానండి ఏమైనా ఊరినాయా లేదా అని. ఇది కొంచెం అవిందండి. ఒక్క తీగండి, 2 కొమ్మలు తెచ్చి పెట్టాను మార్కెట్ నుంచి వచ్చినప్పుడు. మరి ఎన్ని బతికినాయో తెలియదు కానీ కాయలు మటుకి బాగానే వచ్చినాయండి ఈసారి కూడాని. ఇదిగోండి మనకి harvest అయితే మామూలుగా లేదన్నమాట, చాలా బాగా వచ్చేసింది. ఇవన్నీ harvest చేసేసుకుందాము. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రూట్స్ అవి చాలా బాగా వచ్చినాయి. కొంచెం డైలీ వస్తాయి కదా పక్షులు అయితేనే అవి ఫైట్ చేస్తున్నాయి కొంచెం, ఎందుకంటే వాటిని తినేవ్వకుండా ఈసారి కొంచెం నెట్ కప్పేసాను. ఎందుకంటే చాలా వరకు తినేసినాయి, చాలా వదిలేస్తున్నాను కూడా. ఈసారి మేము తీసుకుందాం, harvest కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే అలా చేస్తున్నానండి. అదే నర్సండి మీకు చూపిస్తాను. ఎప్పుడు వాటి కోట అయిపోతుంది, ఇంకా సెకండ్ మనకు వచ్చే హార్వెస్టే మనం తీసుకుంటున్నాం అన్నమాట. చూసారా ఈ మొక్కలను అయితేనే ఇవి చాలా బాగున్నాయండి, పొద్దుటే వచ్చినాయి అన్నమాట. ప్యాకింగ్ అయితే అసలు ఇంత సాయిల్ బయటికి రావడం కానీ అసలు ఏమీ లేకుండా ఇదిగోండి ఇలా వచ్చింది ప్యాకింగ్. నేను షార్ట్ ఛానల్లో చెప్పాను అనమాట. ఈ మొక్కలు మీకు తెలుసు కదా, పామ్ ట్రీ, అదేమో జీజీ ప్లాంట్, ఇవన్నీ కూడా మనం ఇండోర్ ప్లాంట్సే చక్కగా పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఎండలో పెడుతూ ఉంటే సరిపోతుంది. కానీ harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. ఇదిగోండి మన పక్షులకైతే 4 పళ్ళు అండి. నిజంగా చెప్తే నమ్మరు, వీటికన్నా పెద్ద పళ్ళు అన్నమాట. సరే నెట్ట కప్పుదాం అనుకున్నాను, కానీ ఎందుకో ఇంకా కప్పుదాంలే తర్వాత చూద్దాంలే మళ్ళా వద్దాంలే అనుకున్నాను. మొత్తం తినేసినాయండి. కింద ఎక్కడైనా పాడేసినాయేమో అని చెక్ చేశాను, కింద కూడా పాడేయలేదు, చక్కగా తినేసినాయి. ఇంకా వాటి కోట అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ మనకే అని చెప్పేసి అనుకుని ఇంకా నెట్ కప్పానమాట. ఇలా ఎరుపుగా ఉన్నప్పుడు పళ్ళు అయితే అయినాయన్నమాట. కానీ అవి టేస్ట్ చూసిన తర్వాత వదలవు కదండి పక్షులు ఎప్పుడు కూడాని. రోజు వస్తున్నాయి, నేను పైకి వస్తున్నప్పుడల్లా గోల చేస్తూనే ఉంటున్నాయి. మేము మీకు పెట్టేసాను కదా, ఇవి మటుకు నేనే ఉంచుకుంటానని అనుకుని మనసులో ఇప్పుడైతే harvest చేస్తున్నానండి. బొంతపళ్ళు అంటాం కదా వీటిని, మలబరీ అంటాము. చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి చూడండి, అసలు ఇవి మరి అంటే మలబరీలో చాలా రకాలు ఉన్నాయి మనకి. ఇది పెద్దగా వస్తున్నాయి మరి పళ్ళు అయితేనే, ఇంకా పెద్దవి కూడా వచ్చినాయండి. ఇదిగోండి కలర్ చూసారా ఎంత బాగుంటుందో ఈ జ్యూస్ అదిని. ఇవి అసలు ఈ మధ్య మంతెన సత్యనారాయణ గారు అది చెప్తున్నారన్నమాట, ఈ ఫ్రూట్స్ జ్యూస్ తాగితే మన పెద్ద పేగు శుభ్రం పడిపోతుందంటండి, చాలా మంచిదంట ఇది.
కానీ మనం ఇలా టెర్రస్ మీద పెంచుకోవాలి, బయట దొరకడం తక్కువ. జ్యూస్ రూపంలో ఏమైనా దొరికితే దొరకచ్చు. ఎక్కువ విదేశాల్లో బాగా వీటిని గ్రోత్ చేస్తారన్నమాట ఈ plants అయితేని. కానీ ఇవి చాలా త్వరగా పెరుగుతాయి కూడానే. ఇదిగోండి పక్కన చూసారా, ఇంకా ఈ ఫ్రూట్స్ చీమలు స్వీట్నెస్కి వచ్చేసినాయి, పక్కన పెడదాము. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక్కొక్క కాకరకాయ పావు కేజీ ఉంటుందండి, అంత బాగా వచ్చింది. నేను సీతాఫలానికి బలం ఇస్తుంటే అందులో పడి మొలిచిన విత్తనం అన్నమాట అండి. కిచెన్ వేస్టేజ్ అది వేస్తాం కదా, అందులో వచ్చింది అనమాట. బ్లాక్ టబ్లోని ర్యాండమ్గా వచ్చింది. ఏదైనా సరే బాగా క్రాప్ తీసుకుంటాము. ఇంకో కాయ కూడా చూసానండి ఇక్కడ ఎక్కడో చూస్తాను. ఇదిగోండి చిన్నగా ఉంది కదా, ఇది కూడా కోసేసాను. బుట్టలో వేసేసుకుందాం. కూరగాయలు, పళ్ళు. ఇంకా మనకి వెజిటేబుల్స్లో అయితే ఒక రకం వచ్చేసింది చూసారా, అరుస్తుంది, వచ్చేసింది. నేను వాటికి ఇంకా ఇవ్వనండి, ఆల్రెడీ నేను పెట్టేశాను వాటికి. ఇంకా మలబరీ అయితే చీమలు అంజూరు అయితే చీమలు తినేస్తున్నాయి. ఇందులో ఇవి వేసానండి, ముల్లంగి వేసాను, చూస్తున్నాను అనమాట ఒక్కటైనా అయ్యిందేమో అని. అయ్యో ఇరిగిపోయింది, అవ్వలేదు, రావట్లేదమ్మా, అవ్వలేదు అయితేనే కదా, వేస్ట్ అయిపోయినట్టే, ఇంకా తీసేస్తాను. ఇంకా నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. ఇదిగోండి మనకి harvest అయితే మామూలుగా లేదన్నమాట, చాలా బాగా వచ్చేసింది. ఇవన్నీ harvest చేసేసుకుందాము. ఫస్ట్ ముందు బీరకాయలండి. ఇది సెకండ్ క్రాప్ అన్నమాట. సెకండ్ క్రాప్ అనేటప్పటికి ఫస్ట్ క్రాప్ చాలా బాగా తీసాను కదా, సెకండ్ క్రాప్ వచ్చినప్పటికి కొంచెం సైజ్ మారినమాట. అంటే దీనికి కొంచెం బీరపాదికి కొంచెం తెగుళ్ళలాగా వచ్చిందండి. అంటే మనకి ఇదిగోండి ఇలాగా మీకు చూపించడానికి, ఇదిగో చూసారా, ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఆవు పాలతోటి మనం కొంచెం వాటర్ కలుపుకుని కొంచెం డైల్యూట్ చేసి స్ప్రే చేసి మొక్క మొదలు వేస్తే మనకి ఇది ఉన్న కొంచెం తగ్గుతుందన్నమాట. ఈ ఆకు తెగులు అదే ఎండిపోయినట్టు తెల్లగా బూసు తెగుల్లా వస్తుంది అన్నమాట. దాని మీద కొంచెం తెల్ల తెల్లగా చుక్క చుక్కల కింద అది లోపం అన్నమాట, మొక్క తేడా వచ్చినప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసేసాను బీరకాయ. ఇక్కడ చూస్తే పిచ్చుక పొట్లకాయ అండి, గ్రీన్ కలర్ది. అక్కడ ఆ గ్రో బ్యాగ్లో harvest చేసింది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో వచ్చింది. అంటే విత్తనం పెట్టానులేండి, ఇంకా మనకు ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇక్కడ ఇంకా ఇటు చూస్తే టమాటాలు ఇంకా రంగు రాలేదు, ఇవి వచ్చిన తర్వాత harvest చేసుకుందాము. ఈ టమాటాలు అయితేనే ఇంకా ఉన్నాయి, కోసుకుందాం. ఇక్కడ ఇంకో కాకరకాయ ఉంది, ఇది కూడా కోద్దాం. ఇవి చిన్నగా వచ్చినాయి అండి, ఇందాక వచ్చిన కాకరకాయల మీద ఇంకా ఉన్నాయి మీకు. ఇప్పుడు ఈరోజు harvest అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి చిన్నగా లేతగా పిందెలు ఉన్నాయి కదా, ఇవి ఎదిగి కొద్దీ బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు అయితే భలే ఉన్నాయి కదా, ఇవి ఇంకా గెలగెలలాగే కోసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయండి, ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవైతే మట్టుకి టేస్ట్ కూడా బాగుంటున్నాయండి. మార్కెట్లో కూడా చూస్తున్నాను ఈ రకం చిక్కుడు. నేను మన టెర్రస్ మీద పెంచుతున్నాము. మార్కెట్లో మరి అవి టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు కానీ మొన్న ఒకసారి చూశానమాట మార్కెట్కి వెళ్ళినప్పుడు, రాజమండ్రి మార్కెట్లో చూసినట్టున్నాను. ఇక్కడ మాకు రావులపాలెం అయితే తక్కువ అండి కనపడడం ఈ రంగు కాయలు అయితేనే. ఇదిగోండి ఇవన్నీ చిక్కుడుకాయలే, ఇవన్నీ కోసేస్తాను. చాలాసార్లు కోసాను కదా చిక్కుడుకాయలు, మళ్ళీ పూత వచ్చేసిందండి. మళ్ళీ పూతొచ్చి మళ్ళీ కాయలు వస్తున్నాయి. కోయి నాన్న, నీకు కనబడుతున్నాయా? నువ్వు కోయి. అంటే ముందు ఒక్కొక్క తెర కాసేసిన తర్వాత మళ్ళీ డల్ అయింది, మళ్ళీ ప్లాంట్ మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయిపోయిందండి. మీకు ఒకటి చూపిస్తాను. నేను ఎందులోనో కానీ ఒకసారి చూశానండి, మిత్ర పురుగులని ఉంటాయి అంటారు. అవి మనకి మేలు చేస్తాయన్నమాట, మన టెర్రస్ మీద కానివ్వండి, పంట చేనులో కానీ. అవి ఇదిగోండి ఈ కాకరకాయ మీద ఉంది, మీకు కనబడుతుందా లేదో. ఇదిగోండి చూసారా, కనబడుతుందా నాన్న? అదిగోండి, ఇది మిత్ర పురుగో కాదో చెప్పండి. నేనైతే అదే అని అనుకుంటున్నాను. ఇలాంటివి చాలా ఉన్నాయి మన టెర్రస్ మీద అయితేని. ఒక్కొక్కరు అయితే ఇవి ఇస్తున్నారు కూడానే మన గార్డెన్లో వేసుకోమని. ఎవరు కానీ నేను మేడం పేరు నాకు ఐడియా రావట్లేదు, ఆ మేడం చెప్పారన్నమాట. అవి మిత్ర పురుగులనే అనుకుంటున్నాను నేను. మన వాళ్ళు చూస్తే కనుక చెప్పండి, అది చాలా బెస్ట్ అంట. కొన్ని కొన్ని చిన్న చిన్న వాటిని అవి కూడా తింటూ ఉంటాయంటండి. పెస్ట్లు అవి వస్తుంటాయి కదా, పురుగులు వస్తుంటాయి కదా. నాకు అందదు నాన్న ఈ ఆనపకాయ, ఈ చిట్ట ఆనపకాయ ఇంకా ఎదుగుతుంది అనుకుంటున్నాను. చూద్దామండు. మా చిన్నోడు అంటున్నాడండి, నాతో పాటు వాడు harvest చేసి చూసి వాడికి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది అనమాట. చాలా లేతగా ఉందండి, అంటే కాయ లేటుగా ఎదుగుతుందన్నమాట, బలం అందక ఆ ఆకారంలో ఉంది. ఈ గ్రో బ్యాగ్లోనే వచ్చినాయి ఈ పొట్లకాయలు అయ్యి. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా కిచెన్ వేస్టేజ్ వేసేసాను. ఒక్కసారి తిరిగేసుకుంటే ఈ సాయిల్ మనకి చాలా బాగుంటది. కానీ తిరిగేద్దామంటే ఇందులోనే పొట్ల పాదులు, ఆనపకాయ పాదులు ఇవన్నీ ఉన్నాయి. అవి ఆకాశంలో కాసినట్టు పందిరంతా వేస్తే గోడ మీద పాకిందండి అది. అక్కడికి మా వారు కిందకి లాగారు, కానీ కొంతవరకే లాగారు. లాగినప్పుడు పోతాయి కదండి, ఎండిపోతే నాకు కోపం వస్తుంది చెప్పకపోవడమే. అలా లాగేసరి వదిలేపోయారా అంటాను అనమాట. సరే అని చెప్పేసి కొంతవరకు లాగారు. ఇవి నాకు అటు ఇటు కాకుండా ఉన్నాయి. ఇదిగోండి ఒక కాయ అయితే అందింది. అవి నీకు అందుతాయా నాన్న? పొట్లకాయలు మళ్ళీ చాలా రోజులకు చూశానండి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో కూడా పెట్టుకోండి, ఎండాకాలం కూడా బాగానే కాస్తాయి పొట్లకాయలు అయితే. బుట్ట అయితే నిండిపోయింది, నేను తెచ్చిన బుట్ట. అందుతాయా చూడు, నీకు అందితే కోసే, లాగితే బాగా పైన ఇంకోటి వస్తుందండి, డార్క్ కలర్ గ్రీన్ది. ఇది పిచ్చుక పొట్లకాయలు రెండు రకాలన్నమాట, మూడు రకాలు ఉన్నాయండి ఇందులో ఇప్పుడు మనకి. ఎందుకంటే పిచ్చుక పొట్లకాయ ఉంది, ఓ మాదిరిగా మోచేయి అంత కాసేది ఉంది, బాగా లాంగ్ కూడా ఉంటాయి. అదిగోండి ఇంకా కోసేస్తున్నాము.
లాగేశారు, కట్ అయిపోయింది. ఇంకా కాయలు అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు పొట్లకాయలు పట్టుకుని ఇవన్నీ ఇంకా టేబుల్ మీద పెట్టేసుకుందాము. బుట్ట నిండిపోయింది కదా, బోల్డ్ వచ్చినాయి కూరగాయలు, ఇంకా ఉన్నాయి. ఈ తొండ కూడా ఉన్నాయి. ఇవి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అవి తినడానికి వచ్చేస్తున్నాయి అవి. ఇప్పుడు మనం కొయ్యాల్సిన harvest ఇక్కడ ఉందమ్మా, ఎలా వచ్చి ఇదిగోండి ఇక్కడ ఉంది కాకరకాయలు. ఇందాక చూపించిన కాకరకాయలు ఎంత బలంగా ఎంత పుష్టిగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయలు చూడండి సన్నంగా ఉన్నాయి, ఏదో డైట్ చేస్తున్నట్టు కాకరకాయలు. అంటే ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇవి బలం సరిపోవట్లేదండి, విపరీతమైన పిందులు వచ్చేసినాయి వాటికి. మరి ఎందుకు సరిపోవట్లేదో సాయిల్ ఎక్కడ మరి అది అంటే గ్రో బ్యాగ్లోనే పెట్టాను. మీకు ఇంకొకసారి నేను పూర్తిగా చూసి మళ్ళీ మీకు చెప్తాను అనమాట. నాకు కూడా తెలియట్లేదు, ఎందుకంటే అన్నీ బాగానే ఇస్తున్నాను, అవన్నీ బాగానే వస్తున్నప్పుడు ఇవి కూడా బాగా రావాలి కదా. ఇవి సన్నంగా పొడుగ్గా వస్తున్నాయి, ప్రతి పిందు అలాగే ఉంది. ఇదిగోండి నేను ఇక్కడ వంకాయ కట్ చేస్తున్నాను. కంపోస్ట్లో ఇంకా గ్రో బ్యాగ్లో వేసేస్తూ ఉంటానండి. ఇక్కడ కూడా ఉంది. ఈ వంకాయలు కూడా కోసేసి బుట్టలో వేసేసుకుందాం. ఇంకా ఉన్నాయి వంగ మొక్కలు అయితేని, చూద్దాము. ఇక్కడైతే కాయలైతే ఏమీ లేవు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ కాకరకాయలు. ఇది చూడండి అసలు ట్యాంగిల్ హాట్ ఏదో అంటారు దీన్ని. నేను ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను, మన వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఇది ఎంత జడలా వచ్చిందో, పెద్దగా పెరిగింది. ఇదిగోండి ఇదిగోండి సన్నంగా ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి ఉంది. లైట్గా రంగు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇవాళే వండేస్తాను. కాకరకాయ ఆవకాయ అయితే చాలా బాగుందండి. మేము పెట్టేయడం తినేయడం కూడా అయిపోయింది. మా నాన్నగారికి బాగా నచ్చింది. పండగ వచ్చినప్పుడు తినేసారు, బాగా నచ్చింది అది కాకరకాయ. కారం ఉంటే బాగుంటుంది కదా, మా నాన్నగారు కారం అంటే చాలా ఇష్టం అన్నమాట. పచ్చళ్ళు కారం ఎక్కువ తగిలింది ఆ రోజు పచ్చళ్ళు. ఇంకా ఉన్నాయండి పాదు అయితే ప్రస్తుతానికి అలా పైన అయితే బెండకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. ఈ చెట్టు కస్తూరి బెండ అయితే మటుకి చాలా కాయలు వస్తున్నాయండి. ఒక్కసారి పెడితే ఎక్కువ సార్లు క్రాప్ తీసుకుంటున్నామన్నమాట. ఇది ముళ్ళు కూడా ఉంటుంది, కొంచెం గుచ్చుకుంటున్నట్టు ఉంటుంది. ఇదో కాయ ఇక్కడ పెట్టేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఒక చిట్టు కాకరకాయ ఉంది, ఇది కూడా పెరగదని కోసేస్తున్నాను. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి పండిపోయి ఉన్నాయండి, ఇవి కూడా కోసుకుందాము, విత్తనాలకు పనిచేస్తాయి కదా. ఇదిగోండి పిందులు చూసారా, పొడుగ్గా ఎన్ని పిందులు ఉన్నాయో, ఎందుకో నిలబట్టలేదు. అక్కడ ఒకటి ఉందా మా కాకరకాయ, అది ఇవ్వలేదు కానీ సన్నంగా ఉంది, అటు పక్కన ఉంది, కోద్దాం. అదైతే నాకు అందట్లేదండి, మా వాళ్ళని ఎవరినొకరిని బతిమలాడాలి. ఇక్కడ కస్తూరి బెండ అయితే ఉంది, నేను ఇంక ఇవి కోసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆకుకూరలు కూడా చాలా రకాలు ఉన్నాయి, చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుందాం. ఇవి తర్వాత వచ్చిన పోతైనా కానీ బాగానే కాసినాయండి. ఇక్కడ ఒక వంకాయ ఉన్నాయి, ఈ ఆకుల మధ్యలో అసలు కనబట్టలేదు కదమ్మాయి. ఇదిగోండి ఇది ఒకటి లేతగా ఉంది, కోసాను.
ఇదొకటి. ఇవి కోస్తూ ఉంటే మళ్ళీ పూత అనేది వస్తూ ఉంటుంది. ఇదిగోండి తోటకూర అన్నమాట. తోటకూర మళ్ళీ కొంచెం గొంగలు పట్టిందండి. ఇలా గొంగలు పడితే కనుక పచ్చిమిర్చి కొంచెం అల్లం పేస్ట్ చేసి ఎల్లుల్లిపాయ కొంచెం ఘాటుకు మాట అండి స్ప్రే చేస్తే అవి చచ్చిపోతాయి, లేదా స్మెల్కి వెళ్ళిపోతాయి అంటారండి. అలా కూడా చెయ్యొచ్చు మీరు. లేదంటే ఎప్పటికప్పుడు లీవ్స్ వెనకాల చూసుకుంటే ఆ గొంగలు అనేది ఉంటుంది కాబట్టి తీసేసుకున్నా పర్వాలేదు చేతితోటైనా. ఇదిగోండి ఇప్పుడు నేను అందుకే తీసేస్తున్నాను. ఇంకా ఎంతవరకు పనిచేస్తుందో తెలీదు. బాగున్న ఆకైతే వండుతాను, లేకపోతే ఇంకా తీసేస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఈ సీతాకోక చిలుకలు వస్తే చాలు గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి, మనకేమో ఇలాగ ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట అవి. ఆకుకూరలో ఇదిగోండి ఇది ఒక రకం అన్నమాట, నెమలి తోటకూర అంటాం కదా అది. ఒకసారి ఇలా రండి మీకు ఒకటి చూపిస్తాను. బంగాళదుంప మొక్క అయితే వేసాను, ముందు చూపించాను మీకు ముందు harvest లో కూడాని. ఇవమ్మ ముల్లంగి, ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, అవ్వలేదు. ఇక్కడ బంగాళదుంప వేసాను, ఇది ఒకసారి చూద్దాం. మొదలు ఇదిగోండి ఇది బంగాళదుంప మొక్కలు. ఇది కూడా ఆకు ఏదో తినేసింది, ఏమైనా అయిందేమో చెక్ చేద్దాం. బేబీ పొటాటోస్ ఉన్నాయి. ఊరినే నాన్న, అంటే ఎక్కువ కాదు కానీ ఉంచుదాము, కానీ
ఉంచుదాం, ఇంకా బాగా ఊరుతాయి.
ఇంకా ఊరుతాయి అనుకుంటున్నానండి, ఉంచుతాను. ఈ మొక్క అంతా ఎండిపోయిన తర్వాత తీద్దాము, అప్పుడు మనకి ఒక 2 దుంపలు వచ్చినా చాలు కదా. నెక్స్ట్ టైం బంగాళదుంపలు కూడా గ్రోత్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసిన బట్టి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి నేను తోటకూర లేట్ చేశాను అనమాట, కొంచెం ముదిరింది. కాళ్ళు బాగుంటాయి కదా కూర వండుకోవడానికి, పక్కన పెడదాము. కస్తూరి బెండ కూడా ఉంది, అవి కూడా harvest చేసేసుకుందాం. చిక్కుడుకాయలు అదిగోండి పూత మళ్ళీ వస్తుంది వెనకాల చూసారా, అది మార్కెట్ చిక్కుడండి. తీసేద్దాం, ఇంకా గ్రో బ్యాగ్ ఖాళీ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపల మళ్ళీ పూత వచ్చేసింది, ఇంకొంచేసాను. ఇదిగోండి నేను బీరకాయలు అంటున్నాను, నేను బెండకాయలు అయితే కోస్తున్నానండి. ఈ వెనకాల మొత్తం పూత మళ్ళీ వస్తుంది, తీసేద్దాం అనుకునేటప్పటికి వస్తుంది, ఏమైనా వేరే పెట్టుకుందాం అనుకునేటప్పటికి. ఇదిగోండి ఇక్కడ తెల్ల చిక్కుడు మళ్ళీ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుంటాను. చిక్కుడుకాయలు అన్నీ కలిపి కూర వండేసుకోవచ్చు. ఉన్న మట్టికి అన్నీ కోసేస్తున్నాను. ఇదిగోండి ఇవి లేతగా ఉన్నాయి, కొన్ని ఉంచేస్తాను, ముదిరిని ఉన్నాయి అటు పక్కన ఉన్నాయి, అవి కోసుకుంటాం. ఇదిగోండి మళ్ళీ పూత వస్తుంది, ఇంకా ఉంచేసాను కదా. ఈ గ్రో బ్యాగ్ కూడా పడిపోతుందండి చూసారా, ఇదిగోండి కింద ఉన్నాయి ఇంకానే. ఈ గ్రో బ్యాగ్ కూడా తీసేద్దాం ఇక్కడ అనుకుంటున్నాను. ఇంకొక మనిషి సాయం తీసుకుని చేయాలి ఈ పని, నా ఒక్కదాని వల్ల అయితే అవ్వదు.
ఎక్కడున్నాయమ్మా అవి? ఇంకా అవ్వలేదు. ఇది లోపల లోపల అక్కడక్కడ అవుతున్నాయి. ఇదిగో గుప్పుడు కాయలు అయితే వచ్చినాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇవి గుమ్మడి గింజలా ఉన్నాయన్నాను కదా ఈ పచ్చిమిర్చి. ఇవి అందంగా ఉన్న కూరగాయలు ఏంటో చెట్టుగా ఉంచాలనిపించదండి, కొయ్యాలనిపించదు నాకు. కానీ వండుకోవడానికి తప్పదు కదా, కోసుకోవాలనుకోండి. ఏంటో ఈ చెట్టు చూస్తుంటే మంచిగా ఎరుపుగా ఆరెంజ్ కలర్లో బాగున్నాయి కదా, అంటే కొంచెం అందంగా కనపడితే ఏంటో కొయ్యాలనిపించదు నాకైతేనే. మీకు కూడా అంతేనా? షేర్ చేయండి నాకు, మీకు ఎలా అనిపిస్తుంది? చెట్టుకి కాయలు అలా ఎలాడుతున్నాయి అనుకోండి, అలా ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది అన్నమాట నాకు. కోస్తే బోసిపోయినట్టు అయిపోతాయి కదా మొక్కలు, అందం పోతాయి అనిపిస్తుంది నాకైతేని. కానీ కొయ్యకపోతే ఈల్డ్ రాదు మళ్ళీ మనకి. నేనైతే ఈ కాయలు ఇంకా కత్తిరి పెట్టకుండా కోస్తున్నానండి. ఇవి ఇంద్రధనుసు మిర్చి అని చెప్పి తీసుకున్నాను, బాగానే బాగున్నాయండి. ప్రతి విత్తనం జర్మినేషన్ అయింది, ఈల్డ్ కూడా బాగా వస్తుంది. ఈసారి నాకు పచ్చిమిర్చి బాగానే కాసినాయి. చట్నీలకి అది కూడా బాగుంటున్నాయండి. ఇదిగోండి ఇది ఒక రకం అన్నమాట. ఇందులోనే చిన్న వెరైటీ కూడా ఉంది, అదిగోండి చిన్నగా ఉంటున్నాయి అవి. ఆ మిర్చి కూడా కోసుకుంటాను. సూర్యనామ చెర్రీ కూడా ఉంది కదా, అది కూడా కోసుకుంటున్నాను మొన్న కూడానే. ఇవి ఎరుపుగా ఉన్నాయన్నీ కోస్తానండి పండు అన్నీ. తాలింపులో అంటే ఎండబెట్టేసిన తాలింపులో వేసుకున్నా బాగానే ఉంటుంది, పచ్చడిలోకైనా బాగుంటుంది. ఏ టమాటా పచ్చడిలోకైనా పండుమిర్చి టమాటా పచ్చడి కూడా బాగానే ఉంటుంది కదా, అలా కూడా వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ కోసి మళ్ళీ మీకు చూపిస్తాను. అండి ఇక్కడ మళ్ళీ చిక్కుడు కనపడింది, ఈ చిక్కుడు కూడా కోసేస్తున్నాను. ఈ కాయలు కూడా కోసేసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఇవైతే కోసాను. ఇంకా కొన్ని ఉన్నాయి లోపల లోపల ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బీట్రూట్ వేసాను. ఇవి ఎన్ని అయినాయో అవిని ఒకటి అయింది. దా నువ్వు ఎలా చూసి చెప్తావురా, నీకు ఎలా తెలుస్తుంది? ఇదిగో బీట్రూట్ అయింది. ఇదిగోండి మంచి కలర్ మాట ఇది, పక్కన పెడతాను. ఈరోజు harvest అయితే చాలా బాగుందండి, నిజంగానే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొకటి అయింది. కొత్త రకాలు అయితే harvest చేశాను. ఈ రెండు సరిపోతాయండి మనకి. ఇంకా మామూలుగా అంటే సరిపోతాయా అంటే నేను అది జ్యూస్ చేసుకుని తాగినా బాగుంటుంది, లేకపోతే చపాతీలోకి అది చేసేస్తాను అనమాట. అలాగా ఇంకా పెట్టుకున్నాను, అవి ఇంకా ఊరలేదు, అవి ఊరిన తర్వాత మళ్ళీ harvest చేద్దాం. క్యారెట్ అయితే చూస్తున్నానండి ఏమైనా ఊరినాయా లేదా అని. ఇది కొంచెం అవిందండి, చాలా బాగుంది క్యారెట్ అయితే. కానీ దగ్గరగా వేసేయడం వల్ల ఇవి ఊరలేదన్నమాట. నాటితే ఇంకా అవుదునేమో మరి. ఒకటైతే అయింది, పట్టుకుందాం. ఇక్కడ అలాగా కత్తిరి వేసాను. ఇంకా ఉన్నాయేమో అండి చూస్తాను. మొక్క బాగా పెరిగితే మనకి తెలుస్తుందండి బాగా అయినట్టు, లేకపోతే మనకి ఆ మొక్కను బట్టి చెప్పేసి అది ఊరిందా లేదా అన్నది.
ఇదిగోండి చిన్నగా ఉన్నాయి, ఇంకా అవి అవ్వలేదు, ఇవి అయింది. ఇంక ఇవి కోసేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది నెమల తోటకూర. ఇంక ఇది కూడా కోసేస్తాను. ఇది పంపర్ పనస చెట్టులో వచ్చేసింది, ఇంకా దానికి నచ్చినట్టు పెరిగిపోతుంది అన్నమాట. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, ఎలాగా కోయడం, చేతులు ఖాళీ లేవు. ఇదిగోండి ఈ సంపింగ్ చెట్టు మీదకి వెళ్ళిపోయింది, చాలా కాయలు అయిపోయి ఉన్నాయన్నమాట. కోసేస్తున్నాను. కొన్ని అయితే ఎండిపోయినాయి, విత్తనానికి ఉంచేస్తాను, మళ్ళీ సంవత్సరానికి పెట్టుకోవడానికి బాగుంటాయి. ఈ కాయలు అయితే బెలే కాసేసినాయండి, తెక్కోసాయి అనమాట ఇవి నేనైతే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్న చిక్కుడుకాయలు అన్నీ కోసేస్తున్నాను. ఇదిగోండి చెట్టు నిండా పువ్వులతో, పువ్వుల మొక్క మాట ఇది, కరివేరు పువ్వులు అంటాం కదా అవి మాట. దాని నిండా పాకేసింది పాదు మొత్తం. ఇదిగోండి చూడండి, ఎక్కడ పడితే అక్కడ కాయలు ఉన్నాయి, ఈ పైన కూడా కాయలు ఉన్నాయి. పువ్వులు పోస్తున్నాయి కదండి, ఇంక తీసేస్తానండి మొక్క అయితే ఇంకా. ఇదిగోండి చెట్టు, ఇదిగోండి చూసారా, పాదు మొత్తం పచ్చిమిర్చి చెట్టు మీద కూడా వెళ్ళిపోయింది. కాయలు ఉన్నాయండి చూడండి. మనకి బుల్లెట్ మిర్చి అంటాం కదా అది మాట. ఇవన్నీ క్లీన్ చేయాలి మళ్ళీ, అన్నీ కాసేసిన తర్వాత మళ్ళీ తీసేయడం, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవడం. ఇదిగోండి కాయలు, చీమలు కూడా బాగున్నాయి, పండిపోయి మంచిగా ఉన్నాయండి. కోసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే చాలా వచ్చినాయి. ఇంకా మనం మార్కెట్కి వెళ్ళక్కర్లేదు, ఇలా కాస్తే కనుక మార్కెట్కి వెళ్ళి పచ్చిమిర్చి కొనుక్కోక్కర్లేదండి. ఈ విత్తనం కూడా బాగుంది, బుల్లెట్ మిర్చి విత్తనం కూడా. ఇదిగోండి స్పూన్ టమాటా. ఈ టబ్బు నిలబెట్టలేకపోతున్నాం, ఇన్నిసార్లు వస్తున్నాను కానీ నా ఒక్కదాని వల్ల అవ్వట్లేదు. పిల్లలు వచ్చినప్పుడు నేను ఉండట్లేదు, నేను వచ్చినప్పుడు వాళ్ళకు కుదరట్లేదు. దీనికి కూడా ఉన్నాయండి, పైన ఉన్నాయి కాయలు, అవి అయిన తర్వాత కోద్దాము. గులాబీ పూలు అన్నీ కోసేసిన తర్వాత ఎన్ని రోజులైనా అలా ఉంటున్నాయండి అవి. గులాబీ పూలు అయితేనే చక్కగా ఉంటున్నాయి. ఈ పండిపోయిన ఈ పచ్చిమిర్చి మొన్న కోయలేదు, ఇప్పుడు కోస్తున్నాను. ఇదిగోండి పండిపోయి ఉన్నాయి కదా, ఇవన్నీ కోసేస్తున్నాను. పచ్చని చెట్టు మీద ఎరుపుగా అంటుంటే భలే కనపడుతున్నాయి, చూడ్డానికి బాగుంది. ఇవి కోసేసుకుంటే కొత్త పూత మళ్ళీ వస్తుందండి. ఇవి పైకి చూస్తున్నాయి, పైకి చూస్తూ కాస్తున్నాయి అన్నమాట. ఈ మిర్చి అయితే తడుముకోక్కర్లేదు, చక్కగా కనబడతాయి, కోసేసుకోవచ్చు. ఒక 4 మొక్కలు పెట్టుకుంటే కుండీలు ఇలా మనం ఈల్డ్ తీసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇది ఒక రకం అన్నమాట. ఇది గుమ్మడి గింజలా ఉంది కదా, ఇది ఒక రకం. ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి సీతాకోక చిలక చూడండి ఎలా వచ్చేసిందో, భయం లేదు వాటికి అస్సలని. మళ్ళీ ఎక్కడో గుడ్లు పెట్టేస్తాయి. ఇదిగోండి ఇదొక రకం మిర్చి మాట. ఇలా చిన్నగా కాసేస్తున్నాయి ఇవి, కోసేస్తున్నాను ఇవన్నీ కూడాని.
ఇదేమో ఇక్కడే తిరుగుతుంది అది. ఇది తిరిగినప్పుడల్లా భయమేనండి నాకు, ఎక్కడ గుడ్లు పెట్టేసి మొత్తం గొంగళ్ళు అయితే తయారైపోతాయని. ఇంకా తప్పదనుకోండి, అన్నీ ఉండాలి. ఇంకా గార్డెన్ అంటేనే అంత అన్ని పక్షులకి ఆహ్వానమే. మన ఆర్గానిక్ గార్డెనింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పక్షికి పురుగుకి అన్నిటికీ ఆహ్వానమేనండి. ఎందుకంటే అవి చక్కగా తింటాయన్నమాట. ఇదిగోండి ఈ రకం మిర్చి అసలు మీకు కనబడుతున్నాయో లేదో దగ్గర చూపించమ్మా. ఇదిగోండి చేతిలోనే ఏదో మిరాకిల్ ఫ్రూట్లా ఉన్నాయి కదా చూడడానికి, కొంచెం ఇంకా అవి ఇంకా బాగుంటాయేమో ఇంకొంచెం, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. మరి ఇదేం రకం మిర్చో నాకు తెలియదు కానీ కలర్ ఇదిగోండి ఇలా ఉన్నాయి. సగం వైలెట్ కలర్లో ఉన్న, సగం నీలం సగం పచ్చనమాట, ఇలా ఉంటున్నాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇదొక కాశీ టమాటా అన్నమాట. ఇవి అయితే ముగ్గుపోయి చూసుకోలేదు, ఇక్కడ ఇంకా కాయలు ఉన్నాయి. ఇవి కూడా రంగు వచ్చేస్తాయి కానీ తర్వాత కోసుకుంటానులేండి. ఇప్పుడు ఇంకా చెట్టుకి పండింది అనుకోండి, ఒక 4 రోజులు లేటుగా కోసుకొని వండుకోవచ్చు అన్నమాట, మన ఇంట్లో పెట్టుకుని కన్నాని. ఇంక పట్టుకుని వెళ్ళిపోదాం నడిసేయండి. ఒక్క తీగండి 2 కొమ్మలు తెచ్చి పెట్టాను మార్కెట్ నుంచి వచ్చినప్పుడు. మరి ఎన్ని బతికినాయో తెలియదు కానీ కాయలు మటుకి బాగానే వచ్చినాయండి ఈసారి కూడాని. ఇంకా ఈ ఎండాకాలం బాగానే కాస్తాయి దొండకాయలు కూడాని. పాదులు పెట్టుకుంటే చక్కగా చిగుర్లు బాగా వస్తాయండి. పెంచుకోవాలి వీటిని కూడా మనం. దొండకాయలు ఒక పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది, ఒకసారి పెట్టుకుంటే కూడా సరిపోతుంది అంటారు. ఎందుకంటే వస్తూనే ఉంటుంది. దీని తీగే మనకి మళ్ళీ సాయిల్లో పెట్టేసినా కూడా చక్కగా మళ్ళీ మొక్క కింద మళ్ళీ కొత్త పాదు కింద రెడీ అయిపోతుంది, మళ్ళీ ఈల్డ్ కూడా వస్తుంది కదా. అయితే ఇవి చిన్నగా ఉన్నాయి. ఇది ఈసారి ఈ రకం ఏంటో తెలియదు కానీ తెల్ల చుక్కలు ఉన్నాయన్నమాట. నేను ఇంతకుముందు పెన్సిల్ దండ అది పెంచాను, మరి ఇది కూడా దానికి సంబంధించిందో ఏమో నాకు తెలియదు కానీ ఒక 4 కాయలు అయితే వచ్చినాయి. ఇంకా గ్రోత్ చేయాలండి. దీంట్లోనే పచ్చిమిర్చి మొక్క ఇవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైము ఇంకా చూడాలి. ఇదిగోండి పంట ఎంత బాగా వచ్చిందో చూసారా. అలా వస్తూ ఉంటాము, ఏమీ లేవు ఇంకా ఏమైనా పెట్టాలేమో పాదులు అనుకుంటూ ఉంటాను, అలా వస్తూనే ఉంటున్నాయి. నిజంగా ర్యాండమ్గా పడ్డ విత్తనాలు వాటికి అవి పడి మొలిచిన మొక్కలైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, ఈల్డ్ కూడా బాగా వస్తాయి. ఇదిగోండి బీరకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు, పొట్లకాయలు, వంకాయలు, కస్తూరి బెండ, నిమ్మకాయ, టమాటాలు కూడా ఉన్నాయి. కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయని కోయలేదు. ఇవి చూసారు ఇంకా మిర్చి అయితే ఇంకా మామూలుగా లేవన్నమాట. అసలు కారం బెలే ఉంటాయి, ఎరుపుగా ఉన్నాయి కదా ఇవి పండుమిర్చి. అలాగే మలబరీ ఫ్రూట్స్ కూడా. ఇవన్నీ కూడా మన టెర్రస్ మీద హ్యాపీగా మనం harvest చేసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకపోతే ప్లీజ్ స్టార్ట్ చేయండి. మీరు ఆకుకూరలతో కానీ లేదంటే ఫ్రూట్స్ మొక్కలతో కానీ స్టార్ట్ చేశారనుకోండి, ఇంకా మీకు తెలియకుండానే మీరు పెంచుతారన్నమాట. అంత హ్యాపీనెస్ని ఇస్తుంది. హార్వెస్ట్లు కూడా అంతే బాగా వస్తాయండి. ఇదండి ఈరోజు అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.